ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పన్నెండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాలు. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి కూరతోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజలము తాగును. వ్యాఖ్యానాంశం పరలోక దేశము. వ్యాఖ్యానాంశం పరలోక దేశము. వ్యాఖ్యానం: యెహోవా ఇశ్రాయేలు ప్రజలతో మీరు బలము కలిగి కనాను దేశమందు ప్రవేశించి దాని స్వాధీనపరచుకొనుడి అని ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో వారిని హెచ్చరించాడు. వారు విడిచిపెట్టి వచ్చిన ఐగుప్తు దేశానికి ఈ దేశము చాలా భిన్నమైనది. ఐగుప్తు చదునైన పొడి దేశము. అక్కడ వారు తమ కాళ్లతో నైలు నది నీటిని లాగడం ద్వారా తమ పంటలకు నీరు పెట్టేవారు. వారు కూరగాయల తోట సాగు చేస్తున్నట్లు దానికోసం శ్రమించేవారు. వారి నేత్రాలు ఆకాశం మీద కాకుండా ఎల్లప్పుడూ నేల మీద ఉండేవి. అయితే కనాను దేశపు నైసర్గిక స్థితి ఆకాశ వర్ష జలాన్ని త్రాగేదిగా ఉంది. అది పాలుతేనెలు ప్రవహించు దేశమని ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అది మంచి దేశము అని ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో చెప్పబడింది. ఇది నేడు క్రైస్తవ్యములోని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉచితంగా లభించే పరలోకాన్ని సూచిస్తుంది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయుల కొరకు అలాగే మన కొరకు తండ్రికి ప్రార్థన చేయుచు మనము అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మన హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మనకు దయచేయవలనని వేడుకొన్నాడు. అంతేగాక మనము దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలననియు ప్రార్థిస్తున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది.
పౌలు రోమా చెరసాలలో ఖైదీగా బంధకాలలో ఉన్నప్పటికీ క్రైస్తవ్యం యొక్క ఆత్మ సంబంధమైన పర్వత శిఖరాలపై విహరిస్తున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. తన తోటి విశ్వాసులు కూడా అట్టి అనుభవం కలిగి ఉండాలని కోరుకున్నాడు. ఇది ఈ లోకం అందించే ఇహలోకపు సంతోషం కంటే చాలా ఉన్నతమైనది, విస్తృతమైన ఆశీర్వాదం. ఎఫెసులోని క్రైస్తవుల కొరకు పౌలు చేసిన ప్రార్థన మన పరలోకపు దేశాన్ని అన్వేషించడానికి, అనుభవించడానికి, ఆనందించడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.